పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో అదేవిధంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో బ్రహ్మాండంగా ఓటింగ్ జరిగింది సో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మా అభ్యర్థి కొప్పులీశ్వర్ గారికి మద్దతుగా పనిచేసినటువంటి పార్టీ శ్రేణులు కార్యకర్తలు నాయకులు ప్రజాప్రతినిధులు మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అదేవిధంగా ఓటింగ్లో పాల్గొని మాకు పెద్ద ఎత్తున ఓట్లేసినటువంటి ప్రజానికని కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు నేను తెలియజేస్తూ ఖచ్చితంగా నాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది విశ్వాసం ఉంది మంచి ఫలితాలు ఈసారి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికలు సాధిస్తామనే విశ్వాసం ఉంది అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో రెండుసార్లు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది ఇప్పుడు కూడా డెఫినెట్గా ప్రజల మద్దతు ప్రజల ఆశీర్వాదంతో మా కార్యకర్తల నాయకుల కృషి ప్రోత్సాహంతో మేమే ఈసారి విజయం సాధిస్తామనేటటువంటి విశ్వాసంగా ఉంది సో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు హృదయపూర్వకంగా